Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇది వచ్చేసి Sunday వ్లాగు. Sunday మామూలుగా చాలా రోజులు అయింది కదా నలుగు పెడుతున్నాను. మొన్న ఎప్పుడో పండగకి పెట్టాను, అందుకని ఇప్పుడు పెడుతున్నాను. ఇప్పుడు కలబంద ఉంటుంది కదండి, అది హెయిర్కి అయితే అప్లై చేస్తున్నాను. తల స్నానం చేయించే ముందు హెయిర్కి అప్లై చేసి ఒక 10 మినిట్స్ వదిలేసి తర్వాత మామూలుగా ఒంటికి నూనె అది పట్టించాను.
ఉండు.
మొత్తం కలబంద అంతా హెయిర్కి మొత్తం అప్లై చేస్తాను. ఇది ఇంట్లో ఉందండి కలబంద. ఆ కలబందని మొత్తం తలకి రాసాను. అప్లై చేసాక ఒక 10-15 మినిట్స్ అలా వదిలేయాలి హెయిర్. తర్వాత ఇప్పుడు నేను నలుగు పెట్టడానికి తీసుకుంటున్నాను. శనగపిండి ఒక 2 స్పూన్లు శనగపిండి, ఒక స్పూన్ వరిపిండి తీసుకున్నాను. అలాగే గాను నూనె. ఇవి అయిపోయాక ఒక కప్పులోకి గాను నూనె తీసుకున్నాను. ఒక 6 స్పూన్ల వరకు గాను నూనె తీసుకున్నాను. గానుగ నూనె చాలా మంచిదండి, ఎముకల పుష్టి పిల్లలకి. గానుగ నూనె ఎక్కువ రాయాలి, రోజు రాయక్కర్లేదు కానీ ఇలా వారానికి ఒకసారి నలుగు పెట్టినప్పుడు అది రాస్తే మంచిది. అందుకని కొంచెం గాను నూనె అయితే తీసుకున్నాను. అది మొత్తం పిల్లకి మొత్తం రాస్తున్నాను ఇప్పుడు. అస్సలు నిలబడదు, వాసన ఉంటుంది, వాంతి అంటుంది, నూనె రాయొద్దంది. కానీ మంచిదని చెప్తే వింటుంది, మాట వింటుంది. ఇలాంటివి Sunday పెట్టుకుంటేనే మంచిదండి, హడావిడి ఉండదు. అదే ఉత్తి రోజుల్లో అయితే గమ్ముని టిఫిన్ అది తినకుండా లేట్ అయితే వెళ్ళిపోతుందేమో అని కొంచెం మళ్ళీ భయపడతాము.
నలుగు పెడతాను కదమ్మా.
అదే ఇలాంటి డేస్లో పెట్టుకుంటే ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి తింటుంది, గొడవ ఉండదు. ఇప్పుడు చెప్తుంది అనమాట, మూతికి రాసేస్తున్నావు,
పెడతాను.
అదంతా పెట్టావా?
ముక్కుకు రాసేస్తున్నావు అని చెప్తుంది. అక్కడ రాయకు, ఇక్కడ రాయకు అని.
మరి పోతే
ఇది రాసాక శనగపిండి ఉంటుంది కదండి, అందులో కొంచెం వేడి నీళ్ళు వేసి మొత్తం మొహానికి రాసేస్తాము.
మొలగదమ్మా. నుంచోలా
లేకో.
మొత్తం అప్లై చేసేసుకున్నాక తర్వాత కొంచెం మనకి సరే గుమ్మనంత సేపు ఆరే వరకు నిలబడదు కాబట్టి వరిపిండి కలిపేసి
చేసావా? నలుగు పెట్టుకుని చేసావా?
ఇది పెట్టుకుని, ఇది పెట్టుకున్నా,
ఏది ఇది పెట్టుకున్నావా? సరే,
ఇది పెట్టుకున్న పిన్ని రాసుకోండి.
దేవుడు దండం పెట్టుకుంది.
గోప
శ్రీమాత్రే నమః.
తర్వాత పిల్లకి టిఫిన్ అది పెట్టేసి దాన్ని కొంచెం టీవీ పెట్టేసి కూర్చోబెట్టాను. కూర్చోబెట్టేసి ఇవాళ బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. బీట్రూట్ ఫ్రై ఇంకా మామిడికాయ పప్పు. నేను ఏం చేస్తానంటే కుక్కర్లో కందిపప్పు పెట్టక ఒక గిన్నెలో పెట్టేసి మామిడికాయలు ఎలాగో ఉడకబెట్టేస్తాను. అప్పుడు రెండు కలిపి ఉడికిపోతాయి, ఎట్ ఏ టైం మనకి గొడవ ఉండదు. పప్పు కొంచెం 2-3 సార్లు వాష్ చేసి అందులో కొంచెం పసుపు వేసి మామిడికాయ ముక్కలు పైన పెట్టేస్తాను ఇలాగా. అప్పుడు రెండు ఇంకొకేసారి ఉడికిపోతాయి కాబట్టి ఒకేసారి మనం పోపులో వేసేసుకోవచ్చు రెండు. తర్వాత బీట్రూట్ ఫ్రై మామూలుగా పోపులో వేసి చేస్తాను. ఆ పక్కన అయితే ఇప్పుడు రైస్ పెట్టాను, రైస్ ఉడుకుతుంది. ఈ లోపు ఇక్కడ మామిడికాయ పప్పుకి పోపు వేస్తున్నాను.
మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మా వీడియోస్ అందరూ చూస్తున్నందుకు కూడా చాలా thanks అండి. పప్పు ఇలా మూకుడులో చేస్తే టైం వేస్ట్ అవ్వదు, గమ్మున అయిపోతుంది, గమ్మున ఉడికిపోతుంది, బాగా మరుగుతుంది పప్పు పోపులో వేసాకను. ఈ ప్రాసెస్ అయితే మా వదిన చేస్తుంది. మా వదిన చూసి నేను నేర్చుకున్నాను. తను ఏం చేస్తే నేను చూసి ఫాలో అయిపోతూ ఉంటాను. తర్వాత ఇప్పుడైతే పక్కన అన్నం పెట్టాను కదా, అన్నం ఉడుకుతుంది. ఈలోపు పప్పులోకి నెయ్యి వెచ్చబెడుతున్నాను ఫ్రిడ్జ్లో తీసి. పైన కొత్తిమీర వేసుకుని పప్పును దింపేసుకోవడమే. ఇదైతే నైట్ అండి. నైటు అన్నం తిన్నన్నారు మా వారు, దోశలు వేయమన్నారు, అందుకని నైట్ దోశలు వేస్తున్నాను.
అమ్మో, నువ్వు దోశ తింటావా?
తింటా.
తింటావా?
నాకు దోశ. నేను అన్నీ తింటాను. మళ్ళీ చర్మ.
చెప్పు.
అమ్మటి దోశ దోశ అమ్మ దోశ అమ్మటి దోశ అమ్మటి దోశ అని అది పాడాను, అది పాడాను.
ఇక్కడ దాని దోశ పాట విన్నారు కదండి, దోశలు పాట పాడుతుంది.
పాడతావా?
తర్వాత ఈ పక్కనైతే దానిమ్మ పండు జ్యూస్ చేస్తున్నాను.
నువ్వు అడ్డుగా నా పాలేనా?
ఫ్రిడ్జ్లో 3 రోజుల నుంచి దానిమ్మ పళ్ళు అలాగే ఉండిపోయాయి. 2 దానిమ్మ పళ్ళు అందులో కాయ తీసి కొంచెం పాలు, పటిక బెల్లం పొడి వేసి జ్యూస్ చేస్తాను.
చిరంజీవి కదా.
జ్యూస్ తాగుతుందని. నేను వీడియో చేసినంతసేపు అలా మాట్లాడుతూనే ఉంటుందండి, అందుకనే ఒక్కొక్కసారి వాయిస్ కట్ చేసేస్తూ ఉంటాను. Thank.